ఏరా నవ్వు రే, నవ్వాకరా.
చెరి ఇటు.
రే నవ్వాక, నవ్వొద్దు.
ఐదు నిమిషాలు.
మంచి నవ్వు, మంచి పట్టాలి అందరూ.
ఇప్పుడు నవ్వు, మంచిగా నవ్వురా. అట్ట కాదు, మంచిగా నవ్వు.
పళ్ళు పెట్టు.
అట్ట నవ్వురా నువ్వా?
నవ్వురా.
మంచి నవ్వు తల్లి.
నీ నువ్వు నవ్వినట్టు నవ్వు.
మామూలుగా
అట్ట నవ్వు, ఇంకా నవ్వు, ఇంకా.
కొంచెం ముందు జరుగు నాన్న.
రే కొంచెం ముందుకు జరిగి నవ్వు.
డ్రెస్ మంచిగా వేసుకోరా రే.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు
సరిపోయిందా చీర? పెద్ద చీరేనా?
పర్వాలేదులే, ఏం కాదు.
ఇట్లా వేసుకోరా రే కోటు. కోట్ మంచిగా వేసుకోరా.
ఎట్లా ఎక్కడ మంచిగా లేదో చూడు, చూసి సెర్చ్ చేయలేను.
కోట్.
ఇంకెత్తగా ఉన్నాయి.
టై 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 అలవాటు
నవ్వురా. డాడీ వస్తావా?
నవ్వు గట్టి నవ్వురా పెద్దగా నవ్వాక. ఇప్పుడు నవ్వాక.
నవ్వుకుంటే నవ్వుకుందానా?
మామూలుగా నవ్వు.
మామూలుగా నవ్వు తల్లి.
సీరియస్ చూడు.
సీరియస్.
అరే మీరెందుకు నవ్వుతున్నారా? మీరెందుకు నవ్వుతున్నారు?
నాన్న అట్లా వెనక్కి అనొద్దు,
అది తీసేసి దింపండి, బాగుంది.
అది తీ, క్యాప్ తీ.
క్యాప్ అంటే తీనన్నా.
చిన్నగా చిన్న.
ఆ, ఓకే, అట్లా పెట్టు, అక్కడ పెట్టు. హ్యాపీ బర్త్డే. అరే ఇంతసేపు వెనకకు పెట్టినావా నువ్వు క్యాప్ని? రైట్, ఇప్పుడు మంచిగా ఉంది.
నవ్వు తల్లి, మంచి నవ్వమ్మ.
చాలు, అయింది
గట్టిగా నవ్వురా రే.
మంచి మా పళ్ళు పెట్టు, మంచిగా
గట్టిగా అందరూ.
గట్టిగా నవ్వు.
గట్టిగా నవ్వురా.
నవ్వు,
మామూలు నవ్వు, నీ నవ్వు.
మామూలు నీలా నువ్వు నవ్వు.
మంచి ఎక్కువ నవ్వు నాన్న.
మేము నవ్వు మేము.
ఆ, ఇప్పుడు తీ, ఇప్పుడు తీ.
పళ్ళు కొనుక్కున్నాడంటే.
పెద్దగా.